జాతీయ మహిళా డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా కాజులూరు మండలం గొల్లపాలెం PHCలో కడలి రాంపండు ఆధ్వర్యంలో డాక్టర్ సౌజన్యని సన్మానించిన ప్రముఖులు. జాతీయ మహిళా డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా కాజులూరు మండలం గొల్లపాలెం PHCలో కడలి రాంపండు ఆధ్వర్యంలో డాక్టర్ సౌజన్యని సన్మానించిన ప్రముఖులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వనం శ్రీనివాస్, చిన్న డాక్టర్ ఎర్రంశెట్టి రామరాజు కాపు, డాక్టర్ శ్రావణి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొని ఆమెను సన్మానించారు.
అమ్మా నువ్వు
చాలా బాగా నిర్వర్తిస్తుంటారు అన్ని వందనములు. అలాగే ఇక్కడ మరి ఇంకొక కొత్త పరిచయం ఒక పిఎంపిగా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ సెల్ఫ్ సెంటర్లో క్లినిక్ పెట్టుకుని.
కొన్ని వర్క్లు చూశాను. అయితే కుదరలేదు. ఈ రోజు ఎవరి కనీసం విశేష చెప్పనా కూడా లేకుండా అయిపోయింది ఈ రోజు అని అనుకుంటూ నేను వెళ్ళటం జరిగింది.
కాస్త కూస్తో తెలిసిన వ్యక్తులుగా ఉన్నాము. కానీ ఇటువంటి కార్యక్రమాలు ప్రజలందరికీ తెలిసే కార్యక్రమాల్లాగా ఉన్నారు. ఎందుకంటే ఇందాక ఇక్కడ చెప్పిన అందరూ పాజిటివ్ నెగిటివ్ చెప్పినా నెగిటివ్ కూడా ఉంటాయి. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు హాస్పిటల్స్ మీద తిరగబడిన అనేక కార్యక్రమాలు అవి ప్రైవేట్ హాస్పిటల్లో జరుగుతూ ఉంటాయి సహజంగా. అంటే డాక్టర్ గారి గురించి నాకు తెలియదని చెప్పను, అంటే బయట అంత అలా చెప్పుకుంటున్నారేమో అని నేను వినలేదు నిజానికి. కానీ నాకు స్వానుభవం ఏంటంటే నేను డైరెక్ట్గా వచ్చాను, మెడికల్ సర్టిఫికేట్ కావాలని అడిగాను, మీరు ఎవరు ఏంటి అని అడగలేదు. కాకపోతే నాకు ఆ సర్టిఫికేట్ మా
మహిళా వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎంత బిజీ షెడ్యూల్స్ ఉన్నా అవన్నీ మానుకొని నన్ను గుర్తించి సన్మానించడానికి వచ్చిన రామరాజు గారికి, డాక్టర్ చిన్నా గారికి, సాక్షి రెడ్డి గారికి, రాంపండు గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, శ్రావణి గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.